హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ చేసుకుందాం. దానికోసం ముందుగా మసాలా రెడీ చేసుకుందాం. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, అల్లం, కొంచెం వెల్లుల్లిపాయలు, 4 లావు మొగ్గలు తీసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు 2 ఆనియన్స్, 10 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, ఒక బంగాళదుంప, ఇంకా బిర్యానీ దినుసులు తీసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని దాని మీద కుక్కర్ పెట్టి ఒక 4 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఒక 4 స్పూన్లు ఏమో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వీటెక్కాక అండి, అదే బిర్యానీకి అవసరమైన మసాలా ఉన్నాయి కదా, జాజికాయ, జాపత్రి, లాంబొగ్గలు, అదే బిర్యానీ ఆకు, ఇవన్నీ ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అవి ఫ్రై చేస్తూ ఉండాలి బాగా ఫ్రై అయ్యే వరకు. ఇప్పుడు ఆనియన్స్ తీసుకుని వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఇంకా పచ్చిమిరపకాయలు, మిల్ మేకరు, బంగాళదుంప, టమాటా ఉన్నాయి కదా, అవి మొత్తం వేసేసి ఫ్రై చేసుకోవాలి. అవి మొత్తం వేసేసాం కదండి. ఆనియను ముందు ఫ్రై అయ్యాక పచ్చిమిరపకాయలు, బంగాళదుంప ముక్కలు, టమాటాలు, మిల్ మేకర్ అవి ఎర్రగా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. వాటిని అలాగే ఫ్రై చేస్తూ ఫ్రై చేస్తూ ఉండాలి. అవి ఫ్రై అయినప్పుడు లోపు మనం మిక్సీ పట్టుకుందాం. అదే మార్నింగ్ చూపించాను కదా మీకు పలావ్ సరుకులు, అది మసాలా అనేది అది గ్రైండ్ చేసి పెట్టుకుందాం. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, వెల్లుల్లిపాయ ఇవన్నీ, అదే ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ, 5 లామొగ్గులు అవి చూపించినవి మిక్సీ పట్టుకుని మెత్తటి పేస్ట్లా తెచ్చుకోవాలి. మీరైతే చిన్న స్పూన్ అయితే 4 స్పూన్లు వేసుకోండి. నేనైతే ఒక గరిటెతో గరిటె వేస్తున్నాను. ఆ మసాలా వేసాక ఆ మసాలా కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అది బాగా ఫ్రై అయ్యాక గరం మసాలా తీసుకుని, లేకపోతే బిర్యానీ మసాలా ఏదో ఒక మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. మసాలా కూడా వేసుకుని బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై చేసుకుంటూ ఉంటుంటే మనకి తెలుస్తుంది, అది అంటుకుంటూ ఉంటుంటే మనకి మొత్తం మసాలా ఫ్రై అయిపోయినట్టే అని చూసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత సరిపడా సాల్ట్ తీసుకుని వేసుకోవాలండి.
సాల్ట్ కూడా వేసుకున్నాక బాగా ఇంకో 2-3 టైమ్స్ కలిపాక అలా ఫ్రై చేసుకోవాలండి. ఆ సాల్ట్ అంతా మిల్ మేకర్ బంగాళదుంపనికి పట్టేలాగా కొంచెం ఫ్రై చేసుకున్నా ఉన్నాక ఇప్పుడు ఒక గ్లాస్కి రైస్కి 2 గ్లాసు వాటర్ అలా వేసుకోవాలండి. నేనైతే కొంచెం ఎక్కువ చేస్తున్నాను, దానికోసం నేనైతే 3 గ్లాసెస్ తీసుకున్నాను రైస్, 6 గ్లాసు వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ ఆ మసాలాలో వేసేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకు పెట్టుకోవాలండి రైస్. ఆ రైస్ నీట్గా కడిగేసుకుని నానబెట్టి పెట్టుకున్నాం. అయితే నేను ఇప్పుడు ఆ రైస్ వేసేస్తున్నాను. ఇప్పుడు చెప్పాను కదా మీకు, గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ అలానే తీసుకున్నాను. ఆ వాటర్ వేసేస్తున్నాను. ఆ రైస్ వేసేసాక ఒకసారి మళ్ళీ కలుపుకుని సాల్ట్ తక్కువగా ఉండి మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం కలిపేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మనం గ్యాస్ హైలోనే పెట్టి 2 విజిల్స్ రానివ్వాలండి. 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు పెట్టుకున్నాం కదండి, ఇప్పుడైతే విజిల్స్ వచ్చేసాయి, వస్తున్నాయి. ఒక విజిల్ వచ్చింది, ఇంకో విజిల్ కూడా వచ్చే వరకు ఉంది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకుని ప్రెజర్ పోయే వరకు వెయిట్ చేద్దాం. ప్రెజర్ పోయింది. ఇప్పుడు మరి కుక్కరు ఓపెన్ చేసుకుని బిర్యానీ ఎలా ఉందో చూద్దాం. బాగా కుక్ అయింది, చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం కొంచెం ఉల్లిపాయలు కోసుకుని ఉల్లి చట్నీ రెడీ చేసుకుందాం. చేశాను.
రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మా అత్తయ్య గారిని పిలిచి మా అత్తయ్య గారికి పెడతాం. అత్తయ్య గారు, బిర్యానీ తీలి ఎలా ఉందో చెప్పండి.
బాగుంది, సూపర్గా ఉంది, అన్నీ బాగున్నాయి, టేస్ట్ బాగుంది.